చాకు చాకు.
శారదే
పాహి మాం శంకర రక్ష మాం.
శారదే శంకర
హర హర శంకర.
శారదే రక్ష మాం. ఓం త్రిధాహితం మణిభిర్గుప్యమానం కవిదేవాసో భృతమన్వవిందన్ మహర్షి యస్మాత్ పరన్నా పరమస్తి కించిత్ యస్మాన్నానీయో నత్యాయో ఓస్తి కశ్చిదో శ్రద్ధో దివితిష్ఠత్యేకస్యేనేదం పూర్ణం పురుషేణ సర్వం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశో వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాభ్యుదయ శుద్ధసత్వాः. స్మృతిపురాణానామాలయం కరుణాలయం
భగవత్పాదశంకరం లోకశంకరం
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం
సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః.
శంఖారూపేణ మచ్చిద్ధం పంక్తీకృతమభూత్యయా
శంకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే.
సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం
ఆచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
బ్రహ్మా గురుర్విష్ణు
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వేదమనోత్యాచార్యోన్ ఆచార్యాయ ప్రియం ధనమాహృత్య ప్రజాతంతుం మా వ్యవసేత్సి.
సత్యాన్న ప్రమదితవ్యం.
ధర్మాన్న ప్రమదితవ్యం.
కుశలాన్న ప్రమదితవ్యం.
భూత్యైన ప్రమదితవ్యం.
సర్వాభ్యాన్న ప్రమదితవ్యం.
దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్యదేవో భవ.
అతిథిదేవో భవ.
తాన్యనవద్యాని కర్మాణి
తాని సేవితవ్యాని జగద్గురు ఆదిశంకర గురు భగవత్పాదాచార్య మహారాజ్ స్వామినః పాదారవిందయోః అనేక కోటి ప్రార్థనా పూర్వక సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.
ఇతరాణి.
వాళ్ళందరూ ఉండాలి. స్వామివారి ప్రసాద్, ఆ ప్రసాదం ఎక్కడ? రాజన్న, రాజన్న. ప్రతి సంవత్సరం అనాదిగా వస్తున్నటువంటి శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య నవరాత్ర ఉత్సవములను ఇక్కడ ఈ ఆలయ జీర్ణోద్ధరణ చేసినటువంటి రామానందేంద్రుల వారు నవరాత్ర ఉత్సవ రూపంలో శంకర జయంతి మొదలుకొని నృసింహ జయంతి వరకు నవరాత్ర ఉత్సవములు ఇంతకుముందు ప్రతి సంవత్సరం గత 40 సంవత్సరాలుగా పైగా, 40 సంవత్సరాలుగా పైగా చేసిన మాట మీ అందరికీ తెలిసిందే. గత 3 సంవత్సరాల నుంచి ఆ నవరాత్రులను పక్షోత్సవాలుగా, అంటే ప్రతిపద నుంచి వైశాఖ శుద్ధ ప్రతిపద నుంచి పంచమి వరకు స్వామివారి జయంతి ఉత్సవాలు, ఆ వైశాఖ శుద్ధ పంచమి నుంచి యథాప్రకారంగా ఆ చతుర్దశి వరకు నృసింహ జయంతి వరకు నవరాత్ర ఉత్సవాలు, అంటే 15 రోజులు ఈ ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అయితే పోయినసారి లాగానే శంకర జయంతికి ఆ స్వామివారి ఊరేగింపు చేద్దాం అనుకున్నాం. కార్యకారణాల చేత వల్ల రేపనంగానే, అంటే మా తెల్లవారే ఎలక్షన్ కావడంతో పోలీసులు దీనికి కోసము ఈ రోజు నవరాత్ర ముగింపు రోజు కాబట్టి ఈ రోజు చేయలేకపోయినాం. కాబట్టి ఇదే గ్రహించి ప్రతి వైశాఖ చెప్పలేకపోయినాం. ప్రతి వైశాఖ శుద్ధ పంచమికి ప్రతి సంవత్సరం ఇదే పిలుపుగా ప్రతి ఒక్కళ్ళు వైశాఖ శుద్ధ పంచమి రోజు మరి మరి ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ప్రతిపద నుంచి చతుర్దశి వరకు ఈ యొక్క శంకర జయంతి ఉత్సవాలలో పాల్గొనవలసిందిగా మరి మరి సవినయంగా శంకరాచార్య భగవాన్ ధర్మస్య ధర్మస్య అధర్మస్య అధర్మస్య ప్రాణిషు ప్రాణిషు విశ్వస్య విశ్వస్య.
గవాం గవాం లోకా సమస్తా సుఖినో.
జగద్గురు శంకరాచార్య భగవాన్ జై. సిద్ధేశ్వర భగవాన్ की జై. రామానంద తీర్థ స్వామి భగవాన్ की జై. పార్వతీపతే.